హాయ్ అండి, welcome to Usha home cooking. Chicken కర్రీలో అసలు ఆయిలే వేయకుండా టేస్టీగా కర్రీని ఎలా వండాలో వీడియోలో చూడండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, టమాటా తరుగు వేసుకుని 4 లేదా 5 పచ్చిమిర్చి వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయలో ఉన్న వాటరు టమాటాలో ఉన్న వాటర్తోనే ఉల్లిపాయని ఫ్రై చేసుకోవాలండి. ఒక నిమిషం పాటు మూత పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అస్తమాను కలుపుకుంటూ ఉండాలండి. ఆయిల్ లేదు కాబట్టి ఉల్లిపాయలు తొందరగా మాడిపోతాయి. కలుపుకుంటూ ఉండాలి. ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకున్నంతసేపు కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయల్లో కాసేపటికి వాటర్ అనేది అయిపోతుంది. ఇలా డ్రైగా అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ తీసుకుని ఉల్లిపాయల్లో వేసుకోవాలండి. మరీ ఎక్కువగా కాకుండా 4 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసుకుని ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల్లో ఉప్పు వేసుకుంటే తొందరగా ఉల్లిపాయలు ఫ్రై అవుతాయి కదండి, అందుకని 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుని మరొకసారి కలుపుకుని మూత పెట్టుకుని కలుపుకుంటూ ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్ వేసుకుని బాగా కలుపుకుని చికెన్లో ఉండే వాటర్ అంతా ఎగిరేంత వరకు ఉడికించుకోవాలి. కర్రీలో అసలు ఆయిల్ అనేది లేదు కాబట్టి కర్రీని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటేస్తుంది. చికెన్లో వాటర్ అంతా ఎగిరి ఇలా కొద్దిగా వాటర్ ఉన్నప్పుడే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత మనం కర్రీలోకి రెగ్యులర్గా వాడే గరం మసాలా అయినా చికెన్ మసాలా అయినా 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుని కలుపుకోవాలి. కర్రీలో ఆయిల్ ఒకటే లేదండి, మిగిలినవన్నీ నార్మల్గా చికెన్ కర్రీ ఎలా వండుకుంటామో అలాగే వండుకోవచ్చు. కాదంటే ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నప్పుడు కొంచెం వాటర్తో ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని గ్లాసున్నర వాటర్ వేసుకోవాలండి. మంటను మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టుకుని చికెన్ కర్రీని ఉడికించుకోవాలి.
మూత పెట్టేసి 10 లేదా 15 నిమిషాలు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆయిల్ లేని చికెన్ కర్రీ రెడీ అండి. ఇలా గ్రేవీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆయిల్లెస్ చికెన్ కర్రీ రెడీ అండి. ఆయిల్ వేయలేదన్న ఫీలింగే ఉండదండి. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.